నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడదలుచుకున్నాను. కులంలో జరుగుతున్న చాలా ఈవెంట్స్ మీరు చూస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నది 2025 Vadde Obanna జయంతి 11 జనవరి ఎలా జరపబోతున్నారు తెలంగాణలో. ఈ రోజు నేను ఒక నోటీస్ చూడడం జరిగింది. నోటీస్ కంటే కూడా అదొక మనం ఒక మెమో అని చెప్పొచ్చు, జీవో కూడా కాదు అది. అది ఎవరు రిలీజ్ చేశారంటే తెలంగాణ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ ఉంది కదా, వాళ్ళు రిలీజ్ చేశారు. అది ఏ రోజు రిలీజ్ చేశారంటే 29/11 అంటే నవంబర్ 29 రిలీజ్ చేశారు. దాని సారాంశం ఏంటంటే అందులో ఒక 3 సంఘాల రిప్రజెంటేషన్ వాళ్ళు తీసుకుని, ఆ 3 సంఘాలు అంటే 2 సంఘాలు అని చెప్పొచ్చు మనం. 2 సంఘాలను ఎందుకంటున్నానంటే waddera ఆత్మగౌరవ భవనము మరియు waddera గన్ను దెబ్బ, అంతయ్య గారిది ప్లస్ సత్యబాబు గారిది ఒకటే సంఘం అని చెప్తాను, రెండు రెండు ఉన్నప్పటికీ కూడాను. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు కదా రెండు శరీరాలు ఒక ఆత్మ అని. అది కాకుండా జాతీయ వడ్డెర సంఘం వాళ్ళు ఈ రిప్రజెంటేషన్ ఎప్పుడు ఇచ్చారంటే అంతయ్య వాళ్ళంతా 8వ తారీఖున ఇచ్చారు, నవంబర్ 8. నెక్స్ట్ 23వ తారీఖున వెంకటేష్ గారి సంఘం అనుకుంటాను, అది I don't know, వాళ్ళు 23వ తారీఖున ఇచ్చారు. అయితే దాన్ని బేస్ చేసుకుని ఇవాళ గవర్నమెంట్ ఏం డిసైడ్ చేసిందంటే 8 లక్షల రూపాయలు ఈ జయంతి జరపడానికి, మొత్తం అన్ని జిల్లాలు తెలంగాణ 30+ జిల్లాల్లో జరపడానికి, ప్లస్ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయమన్నది. ఇది ఎలా జరపాలి, ఖర్చులు కూడా, ఆ ఖర్చులు కూడా దాన్ని బేరీజ్ వేసి దాని బిల్స్ అంతా ఇవ్వాలని చెప్పి కూడా దాంట్లో రాసుంది. అది ఎలా చెప్పారంటే దాంట్లో ఏమని అడిగి ఏం చెప్తున్నారంటే సడన్ గా ఎంబీసీ అంటే most backward commission, most backward caste commission అని ఒకటి మనం పెట్టుకున్నాం కదా, sorry not most backward, most backward caste commission, MBC కులాలు ఉన్నాయి కదా, వాటికి ఈ మధ్యనే జరిపటి జయపాల్ గారిని చైర్మన్ చేశారు కదా, ఆయన ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి దాంట్లో రాశారు. ఇది దాని సారాంశం. ఇప్పుడు ఇది చాలా బాధాకరం అని చెప్పి నేను అంటున్నాను ఒక మాట. ఎందుకంటున్నానంటే నాకున్న అర్హతలు ఏంటో మీరే డిసైడ్ చేయండి. ఈ Wadde ఓబన్నని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక గొప్ప నాయకుడు కులం చిన్నది కావడం వల్ల చరిత్రలో పేజీలు కోల్పోతే ఆయన్ని పైకి తేవడం కోసం, ఇంకా చెప్పాలంటే గతంలో 2019-20 ప్రాంతంలో సైరా సినిమా వచ్చినప్పుడు కష్టపడిన వ్యక్తి జరిపటి Chandrakala గారు. ఆ తర్వాత వేరే కారణం వల్ల ఆమె దూరంగా ఉంటున్నారు. అయితే అప్పుడు నేను కూడా తిరిగాను, 2 రాష్ట్రాల్లో తిరిగాను, ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చిందంటే సామాన్యులు చేశారు కాబట్టి ఇవాళ ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తించినా రేపు ఆంధ్రప్రదేశ్లో గుర్తించబోతున్నా దీనికంతటి కారణం సామాన్య ప్రజల్లో వచ్చిన మార్పు. అయితే అలాగే ఇప్పుడు ప్రజల్లో మార్పు వచ్చినప్పుడు ఒకలాగా, ప్రజల్లో మార్పు రానప్పుడు ఒకలాగా ఉన్న నాయకులు ఇందులో దూరి, అంటే ఈ ఓబన్న గురించి ఎవరు మంచి మాట్లాడినా మంచి అని చెప్తాం, తప్పు అని అనట్లేదు ఎవరు కూడా ఇక్కడ. కానీ ఎలాంటి అరాచకాలను చేస్తున్నారంటే ఈసారి అరాచకాలు పరాకాష్ఠకు వెళ్తాయన్న భయంతో నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను, చాలా బ్రీఫ్గా చెప్తాను. ఒకటి, పోయిన సంవత్సరం అంటే 2024, ఈ సంవత్సరమే ఇంకా అవ్వలేదు, అది కొత్త జయంతి కాబట్టి పోయిన సంవత్సరం అనొచ్చు. గత జయంతి చూస్తే గనక ఆ రోజు కొంతమంది కూడా అని చెప్పడానికి లేదు, ఇద్దరే, అంతయ్య గారు అండ్ సత్యనారాయణ రాజు గారు, వీళ్లే ముందుండి అన్ని మేమే తెచ్చాం మేమే చేసామన్నారు. అది అవాస్తవం. అలా చెప్పుకుంటున్నారంటే వాళ్ళ దౌర్భాగ్యం అది, అంతకంటే ఏం చెప్పలేము. ఎందుకంటే ఇది ప్రజల్లో వచ్చింది, ప్రజల్లో మూమెంట్ని చూసే బాలకృష్ణ గారు హిందూపూర్లో వచ్చి దండేశారు. ఆయన కేవలం నాయకులు పిలిస్తే రాలేదు, ప్రజల్లో ఉన్న చైతన్యం ఆయనకు తెలుస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో అతనికి అన్ని తెలుస్తుంటాయి. సో అలా వస్తున్నారు ఎవరైనా సరే, అలా చేశారు తప్పిస్తే వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నట్టు అది కాదు. అయినప్పటికీ పోయినసారి జరిగినప్పుడు ఆ 11వ తారీఖు మన సుందరయ్య విజ్ఞాన భవన్లో జరిగినప్పుడు నేను కూడా వెళ్ళడం జరిగింది. చాలా అభాసుపాలు చేశారు. ఎవరిని అభాసుపాలు చేశారు? మనల్ని పాలు చేస్తే పర్వాలేదండి, కులస్తులుగా మనకు అది ప్రాబ్లం ఏం కాదు, మన కులస్తులు ఒక మాట అన్నా మనం తీసుకోం. కానీ Wadde ఓబన్నను కూడా అభాసుపాలు చేసే పనులు చేశారు. అంతా వాళ్ళదే అయిపోయింది, వాళ్ళు వాళ్ళే షీల్డ్లు ఇచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళే. ఇక ముసుగులో గుద్దులాట దేనికండి? ఇప్పుడు ఈ అంతయ్య గారు అనే వ్యక్తి ఇప్పుడు 2020లో మనము తీసుకుంటే కనుక 2020లో అప్పుడప్పుడే ఓబన్న గురించి బయటకు వస్తున్న సందర్భంలో ఫోటోలు పెట్టుకొని చేస్తున్నారు ప్రజలంతా. అప్పుడు వీళ్ళెవరు కూడా ఓబన్న గురించి మాట్లాడడం కానీ ఏం చేయలేదు. సరే, వాళ్ళకి అప్పుడు తెలియదు అనుకుందాం. 2021లో అదే బస్తీలో వేముల యాదయ్య గారు, అప్పుడు మేము బెంగళూరులో ఉన్నాం, ఇక్కడ సమస్యలు ఎదుర్కోలేక వెళ్ళిపోయిన సంగతి మీకు తెలిసిందే. ఆ టైంలో కూడా రోజు కాల్ చేసేవారు యాదయ్య గారు. మాకు కాల్ చేసి ఆయనే అక్కడ గుళ్ళోనే ఆ సిమెంటు అంతా తీసుకొచ్చి విగ్రహాలు తయారు చేస్తూ రోజు మా దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటూ విగ్రహం పెట్టాలని అతను ట్రై చేస్తే ఇదే ఎత్తరి అంతయ్య చాలా ఇబ్బందులు కలిగించాడు. అది నేను చెప్పడం కంటే కూడా మీరు వేముల యాదయ్య గారి మాటల్లో వినండి. కానీ ఆ తర్వాత అందరితో వదిలిపెట్టలేదు. అయినా సరే వేముల యాదయ్య గారు ఆయన పేరు కూడా దాంట్లో వేశారు ఆ పలకలో అంతే, ఎందుకంటే లోకల్ నాయకులు వేయకపోతే బాగోదని చెప్పి మంచిగా చేశాడు అతను. ఆ తర్వాత విగ్రహం పెట్టిన తర్వాత కూడా అసలు అంతకుముందు అయితే అసలు ఒడ్డోడనా కాదా ఇతను అన్న కూడా అన్నారంట అతను, వేముల యాదయ్య వ్యాఖ్యల ప్రకారం చూస్తే. సో ఆ తర్వాత కూడా విగ్రహం పెట్టిన తర్వాత కూడా మున్సిపాలిటీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయటము, అసలు విగ్రహాన్ని లేకుండా చేయాలని కూడా ప్రయత్నాలు చేశారని చెప్పి నేను విన్నాను. నిజాలు అబద్ధాలు పక్కన పెడదాం కాసేపు, ఆయన బుద్ధి చెప్తున్నాం. ఇంకా మీకు ఇంకా తేటతెల్లంగా చెప్పాలంటే ఎన్నోసార్లు రోజు ఆయనకు పెద్ద కారు ఉంది, సత్యబాబు గారికి పెద్ద కారు ఉంది. ఎప్పుడైనా సరే పోనీ వాళ్ళకి లోకల్గా అయితే ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఓబన్న విగ్రహం ఏం చేసింది? అక్కడికి వెళ్ళి కనీసం ఒక దండేశారా అంతయ్య గారు? మీరు ఒకసారి చూసుకోండి, మీ హిస్టరీ చెప్పండి నాకు. ఇలాంటి వాళ్ళు ఇక ఓబన్న పాపులర్ అయిపోయాడు, వాళ్ళకి ప్రభుత్వం మారిపోయింది, రేవంత్ గారు ప్రభుత్వం వచ్చేసింది, 23 చివరికల్లా ప్రభుత్వం వచ్చేసింది. సో టీఆర్ఎస్ని పక్కన పెట్టి మీ రాజకీయాల కోసం మీరు కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు, దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు. మీరు ఈ ఓబన్న విషయాన్ని కూడా తీసుకొని ఓబన్న అంతా మీరే చేసినట్టు మీరే చెప్పుకుంటుంటే నవ్వుకున్నాం మేమంతా. మేమేమి మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి, మీరు వేసుకెళ్ళి మాట్లాడతారు, ఈ అందరూ మీకోసం స్వాగతాలు పలుకుతుంటారు ఎవరైనా సరే, ఎందుకంటే డబ్బు వాళ్ళ ప్రధానం కాబట్టి. Okay, that's fine. కానీ మీరు చేసిన పెద్ద బ్లండర్ అంటే కూడా మమ్మల్ని బాధ పెట్టడం కాదు, కులాన్నే బాధ పెట్టిన విషయం ఏంటంటే పోయినసారి జరిగిన విషయం మీకు చెప్తాను. ఈ విషయం నేను ఒక్కడనే కాదు, ఆ రోజు మీటింగ్కి మారాయి కూడా వచ్చారు, కింద కూర్చొని ఉన్నారు. ఆయన ఏం చెప్తాడో నాకు తెలియదు. ఇప్పుడు ఈ విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాను కులానికి నేను. పైన రాజలక్ష్మి గారు వచ్చారు, తర్వాత ఐలమల్లు గారు వచ్చారు, గుంజి సంతోష్ కుమార్ గారు వచ్చారు. ఓకే, మెయిన్ మెయిన్ పీపుల్ చెప్తున్నాను, నాకు గుర్తున్న వాళ్ళని చెప్తున్నాను. ఓకే, వీళ్ళందరూ వచ్చారు, నేను కూడా వచ్చాను. సడన్ గా అక్కడ ఏం చేశారంటే వెంకటేష్ గారిని అక్కడ మొత్తం ఆయనే సభాధ్యక్షత వహించారు. వాళ్ళ జరిగినవన్నీ రికార్డెడ్ ఉన్నాయి, నేను చెప్పడం కాదు, మీరు కూడా చూడొచ్చు. ఫంక్షన్ అయ్యేంత వరకు మేము పూర్తిగా లేము, వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత ఏమేం చేసుకున్నారు అంతా కూడా వాళ్ళు పేపర్లలో పెట్టారు, పేర్లు కూడా రాశారు. ఆ రోజు waddeobanna.com అని Chandrakala గారు తయారు చేసిన వెబ్సైట్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఇన్ని జరిగిన చోట అపశృతి ఏంటంటేనండి, సడన్ గా ఈ ఎత్తిరి అంతే అనే వ్యక్తి ఒక పేరు అనౌన్స్ చేశాడు సభలో. ఆ పేరు ఏంటంటే నాగరాజు. అతను మన కులస్తుడే, కులస్తుడిగా పిలవటంలో తప్పేం లేదు. అతని వృత్తి ఏంటంటే సత్యబాబు గారి దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు. ఆ అబ్బాయిని పేరు పిలవటం, పోనీ అతను ఏమన్నా నాయకుడా, అందరికీ తెలుసా, ఏదైనా ఓబన్న కోసం ఏమైనా చేశాడా గతంలో, అతని వృత్తి అతను చేసుకుంటున్నాడు, సత్యబాబు గారి దగ్గర పనిచేస్తున్నాడు, సంతోషం. ఆ అబ్బాయి పేరు పిలిచేసి అంతేగారంటారు. గుర్తు చేసుకోండి అందరూ వచ్చిన వాళ్ళు, సభకు వచ్చిన వాళ్ళు. అసలు ఓబన్న విగ్రహం ట్యాంక్ బండ్లో పెట్టాలన్న ఆలోచన మొట్టమొదటిసారిగా వచ్చింది నాగరాజు గారికి. ఆశాస్పదమా కాదండి? మీకు జోక్ అనిపించలేదా? ఓకే, కానీ ఈ మాట నాతో పాటు నాయకులంతా విని కూడా ఎందుకు ఊరుకున్నామంటే, ఆ బీసీ వెల్ఫేర్ వాళ్ళు కూడా చెప్పారు మాకు, ఏమండి మీరు ఏమి సభలో ఎలాంటి తప్పు నిర్ణయాలు తీసుకోకండి, ఫస్ట్ టైం జరుపుతున్నారు, డబ్బు పక్కన పెట్టేసి మీరు ఆలోచించి మీరందరూ కలిసి చేయండి అంటేనే ఊరుకున్నాం తప్పిస్తే ఆ రోజు మాట్లాడలేక కాదు. ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే మళ్ళీ అంతకంటే దారుణం జరగబోతుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇది ఒకటి అర్థం చేసుకోండి. ఆ అబ్బాయి పేరు పిలిచి ఐడియా ఇతనికి వచ్చిందని చెప్పంగానే అందరి చేత చప్పట్లు కొట్టించి ఆయనకు శాలువ కప్పారు. వచ్చి నష్టమేం లేదు, శాలువ కప్పొచ్చు మన కులస్తుడు కాబట్టి. కానీ మీరు ఒకసారి ఆలోచించి, వడ్డే ఓబన్న విగ్రహం ట్యాంక్ బండ్లో పెట్టాలని ఎప్పటి నుంచి అడుగుతున్నామండి మనం? 2019లో సినిమా వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. నేను కాదు, చాలా మంది మాట్లాడుతున్నారు, రెండు రాష్ట్రాల్లో మాట్లాడుతున్నారు. రాష్ట్రాలతో ఏం పని ఉందండి వడ్డే ఓబన్నకి? అసలు రేనాటి బిడ్డ, నేను పుట్టిన ప్రాంతం, అక్కడ మొదటి విగ్రహం పెట్టలేదండి. Chandrakala గారు ఎంత ఫేమస్ చేశారంటే ఆ టైంలో మాట్లాడడం అంతా జరిగినప్పుడు ఎక్కడో రాఘోపేటలో పెట్టారు తెలంగాణలో మొదటి విగ్రహం. ఆ తర్వాత మన ఓబన్న విగ్రహాన్ని యాదయ్య గారు పెట్టారు, ఎక్కడ రహమత్ నగర్లో పెట్టారు. ప్రాంతాలతో పని లేదు. ఓకే, అయినప్పటికీ అంత అంటే మనం ఎంత బాగా చెప్తున్నాము ఈ విషయాన్ని, అంతమంది చెప్పడం వల్ల జరిగిన దాన్ని అంటే వీళ్ళ సొంతం వీళ్ళ ఇష్టం ఏది కావాలంటే చేయొచ్చు అనమాట. అడిగేవాడు ఎవడున్నాడు కులంలో? డబ్బెట్టి కొనేస్తారు ఎవరినైనా సరే మాట్లాడి. ఇంక నేనైనా మాట్లాడితే ఇంకో రకంగా మాట్లాడు. సరే, అసలైన విషయం చెప్తాను చూడండి. ఈసారి ఇంకా దారుణంగా ఉండబోతుందని ఎందుకంటున్నానంటే ఆ భయంతో నేను మాట్లాడుతున్నాను. ఇది నేను ఓరల్గా మీతో మాట్లాడుతున్నాను, నేను పేపర్ మీద రాసి కూడా ఇదే నేను గవర్నమెంట్ కూడా చెప్పబోతున్నాను. ఇప్పుడు మీరు ఏమన్నారంటే, రేవంత్ రెడ్డి గారు మీరు ఇది కూడా ఆలోచించండి, మీ పార్టీ పరంగా జయపాల్ గారు మీ సేవలు చేశారు మీ పార్టీకి, మీరు అతనికి పొజిషన్ ఇచ్చారు, దానికి రుణపడి ఉంటాం మేము, thank you for that. కానీ ఎంబీసీ అనే దాంట్లో వడ్డెర కులం లేదు. మీరు ఒకసారి ప్లీజ్ చెక్ your records, నేను తప్పైతే నాకు చెప్పండి. ఎంబీసీలో ప్రస్తుతానికి మేము లేము, ఎంబీసీకి మాకు సంబంధం లేదు, అసలు బీసీకి మాకు సంబంధం లేదురా బాబు, మమ్మల్ని ఎస్టీలో జాయిన్ చేయమని నేను అడుగుతున్నాను. నా గురించి మీకు తెలుసు, నాకు ఎంత అర్హత ఉందో నాకు తెలియదు, బట్ ఎస్టీ కావాలని గట్టిగా అడిగే వ్యక్తులు నేను ఒకటి. ఎస్టీ సహన సమితి స్థాపించి దాంట్లో ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను ఇప్పటికి కూడా. అలాంటి మేము ఇప్పుడు మీరు మీ జియోలో ఎంబీసీ చైర్మన్ తో కలిసి డిసైడ్ చేయమంటే దాని అర్థం ఏంటండి? ఎంబీసీ చైర్మన్ ఎవరండి? ఇప్పుడు సత్యబాబు గారికి స్వయాన పెద్దనాన్న గారు, ఆయన తీసుకుని నేను తిరుగుతున్నాడు. ఏమంటే ఎక్కడెక్కడ తిరుగుతున్నారు మీకు తెలుసుగా, పొన్నం ప్రభాకరు మన భట్టి గారి దగ్గరికి, అందరి దగ్గరికి తిరుగుతున్నారు. దేనికోసం తిరుగుతున్నారు? ముసుగులో గుద్దులాట దేనికి? ఇప్పుడు మీరు ఒక పదవి ఇచ్చారు, కానీ కులానికి కూడా పదవి రావాల్సింది కదా, చైర్మన్, కార్పొరేషన్ ఇవన్నీ ఉన్నాయి కదండి. వాటి పదవుల కోసం తిరుగుతున్నారు వాళ్ళు. ఇందులో మొహమాటం ఏం లేదు. నేనే చెప్తాను, మిగతా వాళ్ళు కూడా చెప్పిన మాట ఇదే. బహుశా చెప్పకపోవచ్చు సభాముఖంగా, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు దానికోసం తిరిగే వాళ్ళు వాళ్ళకి మీరు ఇచ్చేసేసి మొత్తం అక్కడ అప్లై చేసింది ఎవరు? వీళ్ళే, అంతయ్య గారు, సత్యబాబు గారు. నెక్స్ట్ ఇంకో సంఘం ఏదో ఉంది, జాతీయ సంఘం. ఈ ముగ్గురిని మీరు పెద్దపీట వేసి కూర్చోబెట్టి అందులో కూడా మీరు క్లియర్ గా ఏం రాశారు? ఇది డిసైడ్ చేయాల్సింది ఎంబీసీ చైర్మన్ ఆధ్వర్యంలో అని రాశారు. ఎంబీసీ చైర్మన్ ఎవరు? ఈయనే. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి అరాచకమే చూడాల్సి వస్తుంది కదా. మేము మళ్ళీ ఏం చేస్తాం? శివలింగం పైన విషపురుగు చేరితే చెప్పు తీసుకుని కొట్టలేం కదా, అలాగే మూసుకొని కూర్చోవడం తప్ప మేము చేయగలిగింది ఏమి? అయినా సరే రిప్రజెంటేషన్ ఇస్తాము. ఇప్పుడు నా మాటతో మీరు ఎవరైనా ఏకీభవిస్తే మీరు కూడా ఇవ్వండి. ఇదేమిటండి ఇది మోనోపోలీ? మోనోపోలీ అంటే గుత్తాధిపత్యం ఏంటండి? డబ్బులు ఉన్నాయి, పెద్ద కార్లు ఉన్నాయి, మీరు వెళ్తున్నారు వస్తున్నారు, అంతా మీదేనా? కాదు కదా. బీసీ నాయకులకు కూడా నేను చెప్తున్న విషయం ఏంటంటే మీరు గమనించండి, ఇది కూడా మీరు కూడా సపోర్ట్ చేయండి ఇట్లాంటి విషయాలకి. అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయాలని చెప్పి మీరు కూడా చెప్పండి సాటి బీసీ నాయకులు కూడా. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మా కులంలో మాకు ఒక మంచి ఒక ఐకాన్ దొరికాడు. ఆ ఐకాన్ని కూడా ఇట్లా రాజకీయాలకు పెట్టి అసలు అంతే లాంటి వాళ్ళు ఓబన్న గురించి అలా మాట్లాడిన వాళ్ళు ఈ రోజు దాన్ని తీసుకుని ముందుకెళ్తారు. వాళ్ళు పొలిటీషియన్ లాగా చేస్తున్నారు, సంతోషం. కానీ మరి ఇంత దిగజారుడుతనమా? ఎవరినంటే వాళ్ళని తీసుకొచ్చి సన్మానాలు మీరు కులం పేరుతో గవర్నమెంట్ డబ్బులు అయ్యుండొచ్చు, మీ దగ్గర డబ్బులు లేక కాదు, వాటితో మీరు సాల్వలు కప్పేసి మీరు చెప్పేసి అందరికి చెప్తుంటే మేము తలూపాల్సిన అవసరం మాకు లేదండి. అందరినీ కలుపుకొని పోవాలంటే అందరి గురించి ఆలోచించండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మరి ఎక్కడ చేయాలంటారు సార్ అని మీరే అడుగుతారు నన్ను. మరి వాళ్ళు రవీంద్ర భారతి కాదు, సుందర విజ్ఞాన కేంద్రమో రవీంద్ర భారతి ఎక్కడ వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, గవర్నమెంట్ డబ్బులతో చేశారనుకుంది. అంటే నేనేమంటాను, నన్ను అడిగితే, if you ask me, okay, చాలా మందిని అడిగితే కూడా మామూలుగా కులస్తులు సామాన్యులు ఏమంటారు, మనకు విగ్రహాలు లేకపోతే ఎక్కడో చేసుకోవాలి. మనకు సిటీలో విగ్రహాలు ఉన్నాయి, ఉన్న సిటీ విగ్రహాల్లో కూడా మన బోరబండ మేము లక్ష్మణ్ గారు ఉండేది అక్కడే, అంతయ్య గారు ఉండేది అక్కడే, యాదయ్య గారు ఉండేది అక్కడే, ఎక్కువ శాతం శ్రామిక వడ్డర్లు ఉండేది అక్కడే. పైపెచ్చు మన యాదయ్య గారు ఉన్న ప్లేస్ ఎలాంటిదంటే పక్కనే అంబేద్కర్ భవన్ ఉంది, అందరూ రోజు చాలా మంది అక్కడికి వస్తుంటారు. దాని పక్కనే నడి రోడ్డు మీద పెట్టాడు. నేను చాలాసార్లు వెళ్ళడం జరిగింది ఆ విగ్రహం దగ్గరికి, కాబట్టి నాకు తెలుసు. అక్కడ జరిపితే బాగుంటుంది. ఎందుకంటే మూడు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఇతను ఎన్నో కష్టాలు పడి ఆ విగ్రహాన్ని నిలబెట్టుకున్నాడు. అతనే కష్టపడి చేసుకున్నాడు యాదయ్య గారు. ఆయన ఏమి వీళ్ళలాగా పెద్ద పెద్ద కార్లు వేసుకుని వెళ్ళి కలిసి ఏదో ఆయన పైరవీలు చేసుకున్న దానికి పోయే వ్యక్తి కాదు. పెద్ద మనిషి, ఆ గుడి అది మెయింటైన్ చేసుకుంటున్నాడు అక్కడ. సో అతనికి స్తోమత ఉందా అంటే ఉంది, అతను చేయగలడు ఫంక్షన్, ఎందుకంటే అతనికి స్థలం ఉంది అక్కడ, దాన్ని ఆదరిస్తాడు. ప్రభుత్వం అలాంటి వాళ్ళను ముందుకు పెట్టి అతనికి గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కడో అసలు ఎవరికి తెలియని సమయంలో తీసుకొచ్చి అతను పెట్టాడు కాబట్టి, తొలి విగ్రహం అదే కాబట్టి, వడ్డర్లు అక్కడే ఉన్నారు కాబట్టి రెండు రీజన్స్ అక్కడికి స్ట్రాంగ్గా ఉన్నాయి. ప్లస్ కులంలో మాలాంటి వాళ్ళు అతన్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడ పెడితే ఆ రోజు అందరూ రావచ్చు. సత్యబాబు గారు, అంతయ్య గారు అందరూ వచ్చి అక్కడే ఉండి, ఇంతకాలం వాళ్ళు ఎప్పుడూ ఆ విగ్రహానికి దండేసిన పాపాన పోలేదు కదా, వచ్చి వేస్తారు. అక్కడ వచ్చి వేయమని చెప్పండి, వాళ్ళు అందరూ వస్తారు, మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సో అక్కడ జరిపితే శుభంగా ఉంటుందని అది కూడా ఎప్పటిదాకా జరపాలి? ఇప్పుడు ట్యాంక్ బండ్లు ఎట్లాగో విగ్రహం కడతారు, ఎందుకంటే ప్రజల్లో ఎంత పాపులారిటీ ఉందో ఓబన్న గారికి, వడ్డెర కులంలో ఎంత కనెక్టివిటీ ఉందో మీకు తెలియని విషయం కాదు. సో అది జరుగుతుంది కాబట్టి అంతవరకు ఇలాంటి అపశృతులు జరగకుండా, మొన్ననే ఈ గుత్తాధిపత్యం అయింది, ఇప్పుడు ఇంకా వాళ్ళ పెద్దనాన్నగారు ఆయన అంతయ్య గారు కలిసి, స్వామి అంతయ్య గారు ఆయన అందరు కలిసి మళ్ళీ ఈసారి ఏం చేస్తారు, ఎవరికి దండలేస్తారో, ఓబన్నని వీళ్ళే తీసుకొచ్చారు, ఎవరినో పిలిచి సన్మానం చేస్తున్నారు, ఇదంతా ఫైన్, దాని గురించి నేనేం కామెంట్ చేయట్లేదు, అది వేరే సబ్జెక్ట్ మాట్లాడడానికి. కానీ మీరు చేయాల్సింది ఏంటి? అసలు పెట్టిన వాళ్ళు ఎవరు, అసలు దీని గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరు, వాళ్ళని కనీసం మీరు గౌరవించకండి, గుర్తించడం కూడా మీకు చేత కాదా? ఇది గుత్తాధిపత్యమా? ఎలాగే చేస్తారా? పోయినసారి కామ్గా ఉన్నారు, ఈసారి ఎందుకు కామ్గా ఉంటారు? చెప్తారు ఒక మాట, మేము చేయగలిగింది ఏం లేదు, మీరు పేషెంట్ హ్యాండిల్ చేసే రకాలు, మేము చెప్పగలిగింది మాత్రమే ఉంది, చెప్తున్నాను, దయచేసి తప్పుగా తీసుకోకండి. నేను చెప్పిన మాటల్ని నేను అక్షర రూపంలో కూడా రాసి బీసీ అధికారులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సేపు ఓపిక చూసినందుకు ధన్యవాదాలు. నమస్తే.